Hi hello అందరికీ, welcome to Brundavanam. For the first time ఒక్కదాన్నే హైదరాబాద్ నుంచి Yadagirigutta, అక్కడి నుంచి స్వర్ణగిరి టెంపుల్‌కి వెళ్ళాను. నాకు ఈ జర్నీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఒక మంచి ఎక్స్‌పీరియన్స్‌నైతే ఇచ్చింది. ఫస్ట్ అయితే నేను ఎంజీబీఎస్ నుంచి Yadagirigutta కి వెళ్ళే బస్సెస్ ఎక్కాను. సో, అక్కడ బస్సెస్ చాలా ఉంటాయి. ఎవ్రీ 15 మినిట్స్‌కి ఒకటి. సో, ఈ బస్సు అనేది కొండ కింది వరకు ఎళ్తుంది. ఈ కొండ దగ్గరికి వెళ్ళాక అక్కడ నుంచి కొండపైకి వెళ్ళే బస్సెస్ ఉంటాయి. బస్సెస్ అన్నీ ఫ్రీగా ఉంటాయి. అందరూ ఎక్కొచ్చు. కాకపోతే చాలా క్రౌడ్ ఉంటది. కొండపైకి వెళ్ళే బస్సెస్ ఎక్కిన తర్వాత మనం అక్కడ ఉచిత దర్శనానికి వెళ్ళే ఒక రూట్ ఉంటుంది. అలా కాకుండా వీఐపీ దర్శనానికి ఇంకో రూట్ ఉంటుంది. ఉచిత దర్శనం వెళ్ళే వాళ్ళైతే కిందనే కిందనే అంటే టెంపుల్ కిందనే మనం చెప్పులు, మన మొబైల్స్ డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. వీఐపీ దర్శనం వాళ్ళైతే టెంపుల్ పైకెళ్ళాక ఇవ్వచ్చు. నాకైతే దర్శనం 2 అవర్స్ పట్టింది. నేను వెళ్ళిన రోజు చాలా క్రౌడ్ ఉండే. సో, అందుకే ఎక్కువ టైం పట్టింది. బట్ పర్లేదు, టెంపుల్ లోపల అయితే చాలా బావుంటది. దర్శనంకి వెయిట్ చేసే టైంలో కూడా మనకి ఫ్యాన్స్, ఏసీలు ఉంటాయి. చల్లగా ఉంటది. టెంపుల్ లోపలికి మొబైల్స్ అలో ఉండవు. చెప్పా కదా కిందనే డిపాజిట్ చేయాలని. టెంపుల్ లోపల చాలా అంటే చాలా బావుంటది. I mean గర్భగుడిలో మొత్తం గోల్డెన్ కలర్‌తో ప్లేటింగ్ ఉంటది. అండ్ లైట్స్ కూడా గోల్డెన్ కలర్‌లో ఉంటాయి. సో, వ్యూ అనేది చాలా బావుంటది. అండ్ చాలా పీస్‌ఫుల్‌గా అనిపిస్తది. గర్భగుడిలోకి వెళ్ళగానే ఒక రకమైన వైబ్రేషన్స్ అనిపిస్తాయి మనకి. అలా నరసింహస్వామిని దర్శించుకున్నాను. నా దర్శనం చాలా బాగా జరిగింది. తర్వాత బయటికొచ్చేసి మన మొబైల్స్ అయితే మనం తీసుకోవాల్సొస్తది. టెంపుల్ కిందికొచ్చి నా మొబైల్ నేను తీసుకొని పైకొచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడ కౌంటర్‌లో పులిహోర ప్రసాదం తీసుకొని తినేసాను. వాటర్ కూడా అవైలబుల్ ఉంటాయి. ప్రసాదం తినేసిన తర్వాత అలా టెంపుల్ చుట్టంతా తిరిగాను. నాకు నచ్చిన వీడియోస్ అన్నీ తీసుకున్నాను. టెంపుల్ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఆర్కిటెక్చర్ భలే ఉంటది. టెంపుల్ పైనుంచి కిందికి చూస్తే వ్యూ సూపర్‌గా ఉంటది. చాలా హైట్‌లో ఉంటదన్నమాట టెంపుల్ గుట్ట పైన. సో, మొత్తానికి అలా టెంపుల్ చుట్టూ తిరిగాను. ఇంకా టెంపుల్ పక్కకే చాలా టెంపుల్స్ ఉంటాయి. ఎస్పెషల్లీ శివాలయం. అందులో అతి పెద్ద నంది విగ్రహం ఉంటది. ఆ విగ్రహం చాలా బావుంటది. మీరు కూడా వెళ్ళినప్పుడు కంపల్సరీ అటు పక్కకున్న టెంపుల్స్ విజిట్ చేయండి. కింద కూడా లోటస్ టెంపుల్ అనేది కూడా ఉంటది. అది కూడా వీలైతే చూడండి. మొత్తం టెంపుల్ అంతా చూసేసాక, సో, కొండ కిందికొచ్చాక మనకి ఇక్కడ నుంచి హైదరాబాద్, భువనగిరి, స్వర్ణగిరి, ఉప్పల్ వెళ్ళే బస్సెస్ ఉంటాయన్నమాట. స్వర్ణగిరి బస్సెస్ చాలా తక్కువ ఉంటాయి. పర్టిక్యులర్ టైమే ఉంటాయట. నేను వెళ్ళేసరికి 3:30 అయింది. 4కి స్వర్ణగిరి బస్సు ఉంటుందని చెప్పారు. సో, నేను స్వర్ణగిరికి వెళ్ళే బస్ కోసం వెయిట్ చేసా. కరెక్ట్ అది 4 ఓ క్లాక్కి వచ్చింది. సో, అక్కడ నుంచి ఇంకా స్వర్ణగిరికి వెళ్ళిపోయా.
Swarnagiri temple చాలా బాగుంటది. టెంపుల్ ఎంత అద్భుతంగా ఉంటది అంటే ఎస్పెషల్లీ నైట్ టైం ఆ లైటింగ్స్ వల్ల ఇంకా చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది టెంపుల్ వ్యూ. Yadagirigutta నుంచి స్వర్ణగిరికి వచ్చేసరికి ఒక 30 ఒక 40 మినిట్స్ అలా పట్టింది. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. వెళ్ళే దారిలో స్టెప్స్ పక్క పొంటి రకరకాల విగ్రహాలు ఉంటాయి. అన్ని పాలరాతితో భలే చెక్కి పెట్టినారు. చాలా అంటే చాలా బాగున్నాయి కదా విగ్రహాలు. సో ఇక్కడ కూడా మొబైల్స్ డిపాజిట్ చేయాలన్నమాట. నేను వెళ్ళే టైంలో స్వర్ణగిరి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. సో ఇక్కడ కూడా చాలా క్రౌడ్ ఉండే. నాకు దర్శనానికి ఇక్కడ 2 అవర్స్ పట్టింది. అలా మొత్తానికి నైట్ అయిందన్నమాట. సో అందుకే లైట్స్ అన్నీ ఆన్ అయిపోయాయి. చాలా బాగుంది కదా వ్యూ అయితే టెంపుల్ దగ్గర. ఈ టెంపుల్లో చాలా స్పెషల్ అట్రాక్షన్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ జలసన్నిధి నారాయణ, అతిపెద్ద ఆంజనేయ విగ్రహం, గరుడ విగ్రహం, ఇంకా రకరకాల స్టాచ్యూలు ఉంటాయి. అవన్నీ చాలా స్పెషల్ అట్రాక్షన్ గా కనిపిస్తాయి. చూసారు కదా వీడియోలో అన్ని భలే ఉన్నాయి కదా. స్వామివారి పాదాలపై చాలా మంది ఇక్కడ కాయిన్స్ నిలబెడుతున్నారు. అదొక రకమైన మొక్క అంట. ఇంకా చెప్పాలంటే టెంపుల్లో స్పెషల్ అట్రాక్షన్ ఈ జలసన్నిధి నారాయణే. ఇది చాలా అంటే చాలా పెద్దగా కట్టారన్నమాట. చుట్టూ వాటర్ మధ్యలో పడుకున్న మహావిష్ణువు ఉంటాడు. సో ఇక్కడ చాలా మంది వచ్చి ఫొటోస్ దిగుతూ ఉంటారు. ఫొటోస్ కూడా సేమ్ ప్రాసెస్. వన్స్ దర్శనం అయ్యాక మనం వెళ్ళి మన మొబైల్స్ తీసుకొని రావచ్చు అన్నమాట. సో అలా ఫొటోస్ దిగవచ్చు. కానీ గర్భగుడిలో మాత్రం ఫొటోస్ అలో లేవన్నమాట. ఈ జలసన్నిధి నారాయణ దగ్గర ఎన్ని ఫొటోస్ అంటే అన్ని ఫొటోస్ దిగవచ్చు. ఇక్కడ మొబైల్స్ అలో ఉన్నాయి. సో ఇలా నేనంతా గుడి చుట్టూ తిరిగి వీడియోస్ తీసుకున్నాను. స్వర్ణగిరి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా. సో ఇక్కడ చూసారా అతిపెద్ద రథచక్రం ఉంది. పంచరథం అనుకుంటా ఇది. సో ఇక్కడ ఉత్సవాలు అయితే స్టార్ట్ అయ్యాయి. స్వామివారి సేవ అలా తీస్తున్నారు. ఈవినింగ్ టైం కదా, టెంపుల్లో చాలా అంటే చాలా బాగుంది. చల్లని గాలి, భలే ఉంది వెదర్ ఈవినింగ్ టైంలో. నాకైతే భలే అనిపించింది, చాలా ప్రశాంతంగా అనిపించింది టెంపుల్లో. అండ్ ఒక్కదాన్నే వెళ్ళామని చాలా మంది భయపడ్డారు, కానీ నేను ఒక్కదాన్నే వచ్చాను కదా, టెంపుల్ చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఒంటరిగా నాకు నేను చాలా బాగా అనిపించింది. నాకైతే ఎక్స్పీరియన్స్ చాలా డిఫరెంట్గా అనిపించింది. మనం solo travel చేసినప్పుడు మన గురించి మనం ఎక్కువ తెలుసుకుంటాం. అలా నా గురించి నేను తెలుసుకున్నాను అన్నమాట ఈ టెంపుల్ జర్నీలో. ఇక్కడ నుంచి మనకి హైదరాబాద్ వెళ్ళే బస్సెస్ కోసం మనం రోడ్డుకి రావాలి. మెయిన్ రోడ్డుకి వచ్చి ఎక్కాలి బస్సెస్.
నేను టెంపుల్ దగ్గర ఉన్న బస్ ఎక్కి భువనగిరికి వెళ్ళిపోయా. భువనగిరి నుంచి హైదరాబాద్ వెళ్ళే బస్సెస్ ఎక్కి రిటర్న్ అయిపోయా. అలా మొత్తం నా ట్రిప్ అయితే కంప్లీట్ అయ్యింది. హైదరాబాద్ నుంచి Yadagirigutta, యాదగిరి నుంచి స్వర్ణగిరి. ఇదైతే ఒక మర్చిపోలేని జర్నీ అన్నమాట. నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది టెంపుల్స్కి వెళ్ళినప్పుడు. మీరు కూడా వీలైతే మీ ఫ్యామిలీస్తో లేకపోతే ఒంటరిగా కూడా వెళ్ళొచ్చు. బట్ ఒంటరిగా వెళ్తే కొన్ని ప్రికాషన్స్ తీసుకొని వెళ్ళాలి. సేఫ్గా వెళ్ళి సేఫ్గా రావడానికి ట్రై చేయండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన Brundavanam ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.